భూమి గగన్కి మళ్ళీ ఫోన్ చేయటంతో ఏంటో చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటాడు నేను వాళ్ళ జీవితం నాశనం చేశానా రేపటి నుంచి చూడండి వాళ్ళిద్దరూ చిలక గోరింకల్లా ఎంత సంతోషంగా ఉంటారో అని భూమి అంటే ఏం చేశావు అని గగన్ అంటాడు ఏం చేశానంటే వాళ్ళిద్దరికీ ఈరోజు నైట్కే శోభనం ఏర్పాటు చేశాము వాళ్ళిద్దరూ ఒక్కటైపోతారు చిలక గోరింకల్లా ఉంటారు అని భూమి చెప్తుంది అసలు నీకు బుద్ధుందా అసలు నువ్వు మనిషివా సైకోవా దాన్ని పెళ్లి చేసుకోవటం అంటే నిప్పులు గుండంలో దూకడం లాంటిదే అని గగన్ నక్షత్ర గురించి మాట్లాడుతూ ఉంటాడు ఇప్పుడు నక్షత్రతో చెర్రీకి ఫస్ట్ నైట్ అంటే వాడికి పాడే కట్టినట్లే అని గగన్ అరుస్తూ ఉండటంతో భూమి ఆలోచనలో పడుతుంది ఫస్ట్ నైట్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయి ఉంటాయి నక్షత్ర చేతికి ఒక పాల గ్లాస్ ఇచ్చి చెర్రిని ఇద్దరిని కూడా గదిలోకి పంపిస్తారు గదిలోకి వెళ్ళగానే నక్షత్ర పాల గ్లాస్ని పక్కన పెట్టేసి చెర్రి నన్ను కొట్టొద్దు చెర్రి ప్లీజ్ చెర్రి నీ కాళ్ళు పట్టుకుంటాను చెర్రి నన్ను కొట్టొద్దు చెర్రి అంటూ నటిస్తూ తనకు తానే చెంపలు పగలగొట్టుకుంటూ ఉండటంతో చెర్రి చాలా షాకింగ్గా ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు అపూర్వ అటుగా వెళ్తూ నక్షత్ర కేకలు వినేసి ఏమైంది అంటూ గది దగ్గరికి వస్తుంది నక్షత్ర చాలా ఏడుస్తూ మమ్మీ మమ్మీ అంటూ పట్టుకొని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటే ఏమైందో చెప్పమ్మా అని శరత్చంద్ర అపూర్వ అందరూ అడుగుతూ ఉంటారు చెప్పమ్మా నిన్నే అడుగుతున్నది ఏం జరిగింది అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే భూమి చెర్రి షాకింగ్గా చూస్తూ ఉంటారు నేను గదిలోకి వెళ్ళగానే కాళ్ళకి దండం పెట్టి పాల గ్లాసు అందించాను డాడీ పాల ని విసిరి కొట్టేసి నీ నోటితోనే నువ్వు నా భార్యవి కాదని చెప్పిస్తానని నన్ను కొడుతున్నాడు డాడీ అని నక్షత్ర ఏడుస్తూ అన్ని అబద్ధాలు చెప్తూ ఉంటుంది వెంటనే శరత్చంద్ర చెర్రి చెంప పగలగొడతాడు చెర్రి బాధగా చూస్తూ ఉంటే నక్షత్రం మాత్రం చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది మీరా కేపి భూమి కూడా చాలా బాధగా చూస్తూ ఉంటారు అలా గగన్ చెప్పిన విధంగా నక్షత్ర ప్లాన్లకి చెర్రి బలైపోతూ ఉంటాడు